హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందు వీడియోలో కొంచెం కొంచెం టైలరింగ్ అయితే వచ్చే వాళ్ళకి పర్ఫెక్ట్గా అయితే చెప్తున్నాను అర్థమయ్యేలా. అయితే కామెంట్స్ రావట్లేదు అంటే ఒకవేళ మీకు అర్థమైనా అయి ఉండాలి, లేదు అంటే నా వీడియో నచ్చకపోయినా ఉండాలి. సో ఏదో ఒకటైతే కామెంట్లో చెప్పండి. నచ్చితే అయితే లైక్ చేసి ఒక కామెంట్ ఇచ్చారనుకోండి, నాకు ఇంకా ఇంప్రెస్. అంటే మీరు కామెంట్లో చెప్పే ప్రాబ్లమ్స్ని మళ్ళీ ఒకవేళ మీకు అర్థం కాకపోతే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను. సో అందుకే కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి. అండ్ నచ్చింది అనుకోండి లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి, ఓకేనా? ఈ వీడియోలో ఏంటంటే ఇది నార్మల్ బ్లౌజ్ అండి. నార్మల్ బ్లౌజ్కి మనం halter neck, pot neck, pot neck ఎలా పెట్టాలి, ఎలా పెట్టుకోవాలి, ఆల్టర్ నెక్ ఎలా పెట్టుకోవాలి అండ్ ఫ్రంట్ నెక్ కూడా ఎలా తీసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఎక్కడ మిస్ చేసినా కానీ మీకు మళ్ళీ అర్థం కాదు. సో నేను సోది లేకుండా ఫాస్ట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు మటుకు అర్థం చేసుకొని ఒకవేళ మీకు ఎక్కడైతే అర్థం కాలేదో అక్కడ నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీ మీ కామెంట్ని రిప్లై అయితే ఇస్తాను, కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను, ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ బ్లౌజ్ అయితే ఇదిగోండి, ఈ బ్లౌజ్ ఇది ఎంత సైజ్ ఉంది మనం ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా అయితే చెక్ చేసుకోవాలి. మీకు ఆల్రెడీ తెలుసు ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా మీకు తెలుసు. ఇది పదిహేడు పదిహేడు ముప్పై నాలుగు ముప్పై నాలుగు సైజ్ అండి ఇది. ఓకే, అయితే ఇలాంటి నెక్ ఇచ్చినప్పుడు మనం shoulder high neck halter neck కాబట్టి షోల్డర్ అయితే కంపల్సరీ మనం తీసుకోవాలి. ఒకవేళ మనకు షోల్డర్ తీసుకోలేదు, మనం అలాగే ఇచ్చి వెళ్ళారు, షోల్డర్ తీసుకోలేదు అనుకుంటే మనం థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి ఎంత అంటే థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి షోల్డర్ వచ్చేసి approximately fourteen and half fifteen ఉంటుందండి. మనం ఫిఫ్టీన్ పెట్టుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఫిఫ్టీన్ పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే మనం హైట్ చూసుకుందాము. ఇదిగోండి, అన్ని బ్లౌజెస్ లాగానే ఆల్టర్నిక్కి కూడా మనం ఇలాగే చూసుకోవాలి హైట్ అనేది. ఓకే, ఇదిగోండి ఇలా హైట్ అయితే చాలా మటుకు నాకు మెజర్మెంట్తో చెప్పండి అని అంటున్నారు. మెజర్మెంట్తో కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తానండి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే సైజ్ బ్లౌజ్ తోటి ఏ విధంగా అయితే నేను ఆల్టర్నెక్ని కుడుతున్నానో చూడండి, ఓకేనా? ఇప్పుడు హైట్ పెట్టుకున్న తర్వాత మనం హైట్కి మార్కింగ్ అయితే ఇలా వేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇది నెక్ మనకు వాళ్ళకి ఎంత కిందకి ఉంది అనేది చూసుకొని మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ నుండి ఒక నాలుగు ఇంచుల వద్ద మనం దాట్ అయితే పెట్టుకోవాలి. నాలుగు ఇంచుల హైట్ తోటి అయితే దాట్ తీసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఇది దాట్. దాట్ ఎప్పుడు కానీ కింద హాఫ్ ఇంచ్ అయితే ఉండాలండి, లేకపోతే బ్లౌజ్ అనేది పైకి లేచిపోయినట్టులా ఉంటుంది. మీకు చెప్పాను కదా, ఇప్పుడు ఎంత తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది అనేది ఇప్పుడు నేను పావు ఇంచు ఎక్కువన్నా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం ఉండొద్దండి. ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే మనకు కొంచెం కిందకు వస్తుంది. ఒక్క పావు ఇంచు నేను చెప్పేది, ఎక్కువ మరీ ఎక్కువ కాదు. ఒకవేళ తక్కువ ఉందనుకో ఇలా లాగినట్టుగా అవుతుందన్నమాట. సో మనం ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే నేను పెట్టుకున్నాను. ఇక్కడ నుండి ఒక ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్ ముప్పావు ఇంచు కిందికి దించుకున్నాను. ఇదిగోండి ఈ హైట్ నుంచి ముప్పావు ఇంచు కిందికి ఇలా దించేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, కానీ వాళ్ళకు మరీ హైట్ వద్దు అని చెప్పారు, అందుకే టూ ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ చేసుకున్నాను. మనం ఒక కస్టమర్ని చెప్పినప్పుడు మీకు ఎలా కుట్టాలి, మీకు ఎలా ఉంటే మీకు నచ్చుతుంది అని మనమైతే అన్ని అడుగుతాం, అడగంది అయితే కుట్టాం కదా. సో నేను కూడా అలాగే అడుగుతాను. ఇదిగోండి ఈ విధంగా మనము ఇలా బ్రాడ్గా అయితే తీసుకోవాలి. అలాగే మన ఇది నెక్ ఉంది కదండి, ఈ నెక్ కూడా పాట్ నెక్ కావాలి కాబట్టి మనం ఇప్పుడు తనకి ఎంత కావాలి, పాట్ బ్రాడ్ కావాలా లేదు మనకు బ్రాడ్ తక్కువ కావాలా అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే చూడండి ఈ విధంగా మనం సెట్ చేసుకొని ఇలా ఖర్చుని లోపలికి అనుకొని ఫ్రంట్ పార్ట్ని ఈ బ్రాడ్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టుకొని ఈ బ్రాడ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఈ బ్రాడ్ ఎంత ఉందో మనము ఈ బ్రాడ్లోనే మనము పాట్ నెక్ వచ్చేలాగా చూసుకోవాలి. ఒకవేళ నాకు ఓవర్ బ్రాడ్ కావాలి అనుకున్నప్పుడు మనకు అన్లిమిటెడ్ ఎంతవరకైనా పెట్టుకోవచ్చు, ఇంతవరకైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ వరకు కూడా పెట్టుకుంటారు ఇప్పుడు. సో మనకు వీళ్ళు లిమిటెడ్ చెప్పారు కాబట్టి నా సైజ్ ఎంత ఉందో అంతే పెట్టండి అని చెప్పారు. సో ఇంతే పెట్టుకుంటున్నాను. ఓకేనా, ఇంత పెట్టేస్తున్నాను. నెక్ కూడా హైట్ ఇప్పుడు మనకు పైనుంచి కావాలి, కొంచెం మిడిల్లో కావాలి, లేదు కొంచెం కింద నుంచి కావాలి అనుకునే దాన్ని బట్టి మనం తీసుకున్నాం. మనకు పైనుంచి కావాలి అంటే ఒక వన్ ఇంచ్ దగ్గర నుంచి మనం ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాం. ఇదిగోండి ఇలా వన్ ఇంచ్ నుంచి మార్కింగ్ తీసుకొని ఇందులోనే మనము ఎలాంటి డిజైన్ కావాలో అలాంటి డిజైన్ అయితే మనం చూస్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది కదా, ఇలా చేసుకోవచ్చు. మనకు డిఫరెంట్ ఇష్టం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ నెక్స్ కూడా మనం గీసుకోవచ్చు. అయితే మనం పేపర్ స్ట్రిప్ కట్ చేసేటప్పుడు పేపర్ స్ట్రిప్ని మనం చేసుకొని దీనికి అటాచ్ చేసుకొని మనం చేయాలన్నమాట. సో నేను ఇప్పుడే ఈ నెక్ అయితే కటింగ్ చేయట్లేదు, జస్ట్ మార్కింగ్ కోసం అయితే మీకు చూపించాను. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన షోల్డర్ ఎంత ఉంది, ఇదిగోండి మన షోల్డర్ ఎంత ఉంది. ఇప్పుడు మీకు ఇక్కడ నుండి సెవెన్ అండ్ హాఫ్ మార్కింగ్ తోటి నేనైతే ఆర్మ్ డౌన్ తీసుకుంటున్నాను. చూడండి arm down seven and half తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకు బ్లౌజ్ థర్టీ ఫోర్ సైజ్ కదా, ఇదిగోండి థర్టీ ఫోర్ సైజు. ఒకవేళ మనకు సైజు ఎక్కువ తక్కువ వస్తుంది అలా కొలుచుకోవడం వల్ల అనుకుంటే ఈ విధంగా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఇక్కడ కదా, ఈ విధంగా మనం సెట్ చేసుకోవచ్చు.
ఇలా చంక దగ్గర ఎంత ఎంత ఉంది అనేది ఇలా సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం కొలుచుకున్నాం కాబట్టి మనకు ఇదిగోండి, మనకు ఇగో ఇదిగోండి మనం కొలుచుకుంటే ఇంత వచ్చింది, మనం మార్కింగ్ వేస్తే ఇంత వచ్చింది. సో మనం మళ్ళీ ఒకసారి సెట్ చేసుకొని పెట్టుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చేసే పొరపాట్ల వల్ల బ్లౌజ్ మొత్తం లూజ్ అలా రావడం కూడా జరుగుతుంది మనకు. ఇదిగోండి ఇక్కడ మనం ఇలా పెట్టుకొని ఇది కరెక్ట్గా సెట్ చేసుకొని ఇందాక మార్కింగ్ పెట్టిన ప్లేస్లను కరెక్ట్గా సెట్ చేసుకొని ఇక్కడైతే మార్కింగ్ తీసుకుందాం. ఇగో ఇక్కడ అంటే ఇక్కడ నుండి మనకు ఇలా వచ్చింది. సో చూడండి, ఇప్పుడు నేనే రెండు సార్లు వేశాను. సో నేర్చుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం అలర్ట్గా ఉండాలి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళైతే నో ప్రాబ్లం, వాళ్ళు రెగ్యులర్ కస్టమర్స్ అయినా కానీ నో ప్రాబ్లం. వాళ్ళ సైజ్ బ్లౌజ్ మనకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ కొలుచుకోకున్నా కానీ నో ప్రాబ్లం అనమాట. సో మీకు అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పిన మెథడ్. ఇదిగోండి ఇప్పుడు ఈ స్కేల్ తీసుకొని ఒక్కసారి మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఇక్కడ కూడా షేప్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనకు చెస్ట్ ఎంత ఉంది, ఇది ఇదిగోండి ఎంత ఉంది, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్ అంటే సెవెంటీన్ అంతే. ఎయిట్ అండ్ హాఫ్ ఉందా లేదా మనం చెక్ చేసుకుందాం. చూడండి ఇదిగోండి కరెక్ట్గా మనకు ఒక్క point అంతా తక్కువగా వచ్చింది. ఒక్క point తక్కువ వచ్చింది కాబట్టి మనం కొంచెం అంతా ఇలా సెట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా పైనుండి వచ్చింది కాబట్టి కొంచెం మనం ఇంకా కొంచెం ఇలా కిందికి తీసుకుంటే కరెక్ట్ వస్తుందా లేదా మనం చెక్ చేసుకుందాం. ఒక నేనే ఎలా చేస్తున్నానంటే ఇక్కడ నుండి తీసుకుంటే మనం ఇక్కడ ఖర్చుకి అవసరం లేదు. ఒకవేళ ఇక్కడ నుండి తీసుకుంటే మనం ఖర్చుతో సహా ఇలా తీసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, కరెక్ట్గా మనకు ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. సో ఇదండి బ్యాక్ పార్ట్ మనం ఈజీగా మార్కింగ్ ఎలా చేసుకోవాలి అండ్ పార్ట్ నెక్ ఉన్నప్పుడు ఆల్టర్ నెక్ ఇలా చేసుకోవాలండి. చాలా సింపుల్. ఒకవేళ మీరు దీనికి దీనికి షోల్డర్కి ఆర్మ్ డౌన్కి తక్కువ తీసుకున్నారనుకోండి, బ్లౌజ్ మాత్రం అస్సలు పట్టదు. కొందరైతే తెలియక మిస్టేక్స్ చేస్తుంటారు. మనం ఇది ఎంత తీసుకున్నామో ఇది కూడా అంతే తీసుకొని మనం వేసుకొని మనం ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఎక్కడ కూడా ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను. ఓకేనా?